వర్ణాశ్రమ ధర్మం. ధర్మం అంటే కర్తవ్యం. ఇది రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. వర్ణం, ఆశ్రమం. వర్ణం అంటే రంగు, అంటే ఆరా, జీవకాంతి అన్నమాట. ఆరా అంటే మనిషి చుట్టూ ఉండే కాంతి వలయం. ఇది అంశాత్మ యొక్క పరిపక్వతా స్థాయిని బట్టి ఉంటుంది. ఇది మన కర్తవ్యం, మన ధర్మం, మన ఆత్మ యొక్క జ్ఞానాజ్ఞానాల స్థితిని బట్టి ఉంటుంది. ఆశ్రమం అంటే నిలయం. దేహమే మన యథార్థ నిలయం. మనం ఎప్పుడు ఏం చేయాలన్నది కేవలం మన ఆత్మస్థితిని బట్టి కాకుండా మన దేహ వయోస్థితిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కేవలం జ్ఞానులే తమ స్వంతం పట్ల ధర్మం గురించి కానీ, ఇతరుల పట్ల ధర్మం గురించి కానీ నిజస్వరూపం తెలుసుకోగలరు. జ్ఞానులు కానివారు తమ స్వధర్మం గురించి తెలుసుకోలేరు, ఇతరుల ధర్మం గురించి అంతకన్నా తెలుసుకోలేరు. బ్రహ్మర్షి పత్రీజీ.